Hi, hello, welcome to YouTube channel. Friends, ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, మా నోషిను మా చెల్ల.
अरे नहीं दिखता रे, बयठे तो दिखते रे, ऊपर नहीं दिखते, ऊपर ना लगा।
చూడండి ఫ్రెండ్స్, మా చెల్ల నోషిని మా పేరు. నా పేరేమో
ఇలియాస్.
ఇలియాస్ నా పేరు. ఉల్లిగడ్డలు కోస్తున్నాం, మిరపకాయలు కోస్తున్నాం మనం ఫ్రెండ్స్. ఏంటండి ఫ్రెండ్స్?
హాయ్ ఫ్రెండ్స్, మిరపకాయలు.
హాయ్ ఫ్రెండ్స్, మిరపకాయలు.
ఫోన్ మే వీడియో చేస్తే హై.
ఫోన్ వీడియోస్.
హాయ్ మిరపకాయలు.
మిరపకాయలు, ఉల్లిగడ్డలు.
बुलाओ।
పప్పా బులాతే బడప్ప.
మిరప.
ఫ్రెండ్స్, మా ఇంట్లో ఫంక్షన్ చేసుకుంటున్నాము. మా అన్న కొడుకుది పెళ్ళి జరిగింది, valima davat ఫ్రెండ్స్. అన్న కొడుకు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాడు ఫ్రెండ్స్. valima davat, చిన్నపాటి దావత్ చేసుకుంటున్నాము. ఇంట్లో చికెన్ బిర్యానీ వండుతున్నాము ఫ్రెండ్స్. అంటే మా అమ్మ తరపున, మా నాన్న తరపున నుండి బంధువులని పిలుచుకున్నాము. అందరినీ కాదు ఫ్రెండ్స్, ఒక 100 మందిని అయితే పిలుచుకుని దావత్ చేస్తున్నాము. ఫ్రెండ్స్, ఈ వీడియోని పూర్తిగా చూడండి. కొత్తగా వీడియో చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ అందరి సపోర్ట్తో నా ఛానల్ ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పూర్తిగా చూడండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ అన్ని కట్ చేసుకుంటున్నాము. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా, నిమ్మకాయల రసము, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కటింగ్ చేసుకుని పెట్టుకుంటున్నాను ముందుగానే. ఈరోజు డేట్ వచ్చేసి డిసెంబర్ 2వ తారీఖు 2024 ఫ్రెండ్స్. మా అన్న కొడుకు పేరు ఫెరోజ్ ఫ్రెండ్స్. అతని valima davat అవుతుంది ఇది. నల్గొండలోని అక్కచెల్మ బజార్ ఫ్రెండ్స్ మాది. పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు పూర్తిగా వీడియో చూసినట్లయితే నా వీడియో ఛానల్ అనేది ముందుకు వెళ్తుంటుంది ఫ్రెండ్స్. చాలామంది వరకు ఈ వీడియో వెళ్తుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చాలా వీడియోలు చేసి పెడతాను, మీకు అర్థమయ్యేలా చేస్తాను ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఈ వీడియోలో కావాల్సిన మెటీరియల్ మొత్తం కలిపేసుకున్నాను. 20 కేజీల చికెన్, 15 కేజీల రైస్తో బిర్యానీ చేస్తున్నాను.
సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చికెన్లో మొత్తం మెటీరియల్ వేసుకొని కలుపుకుని రెడీ పెట్టుకున్నాను. ఒక గంట ముందే ఎసరు పెట్టుకున్నాను. ఎసరు కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. బియ్యం వేసుకుంటున్నాము అందులో. బియ్యం ఉడికిన తర్వాత చికెన్ కలిపి పెట్టిన దాంట్లో వేసుకుంటాము. 60% అయితే బియ్యం ఉడికిస్తాను ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇతనే ఫ్రెండ్స్ మా అన్న కొడుకు ఫెరోజ్, పెళ్లి కొడుకు ఫ్రెండ్స్. ఇతను పెళ్ళి నిన్న జరిగింది 1వ తారీఖు రోజు, డిసెంబర్ 1. 2వ తారీఖు రోజు వలిమ చేసుకుంటున్నాము ఫ్రెండ్స్. ఇతను కూడా వంటలు చేస్తాడు ఫ్రెండ్స్. మా అన్న కొడుకు నల్గొండలో చేస్తాడు. ఫెరోజ్ ఫ్రెండ్ ఇతని పేరు. ఇతను కూడా మా అన్న కొడుకు ఫ్రెండ్. ఇతను కూడా వంటలే చేస్తాడు. దావత్ ఉందంటే ముందుగానే వచ్చేసారు వీళ్ళందరూ ఇంటికాడికి. సాయంత్రం నైట్ ఫంక్షన్ ఫ్రెండ్స్. బియ్యం అయితే ఉడికినాయి ఫ్రెండ్స్. కలిపి పెట్టుకున్న చికెన్లో వేసుకుంటాము. అందరూ ముందుగానే వచ్చేసారు ఫ్రెండ్స్. చెప్పిన వాళ్ళందరూ, దావత్కు పిలిచిన వాళ్ళందరూ వచ్చేసారు. కాకపోతే ఇంకా కొంతమంది రావాల్సింది ఫ్రెండ్స్, వాళ్ళు నైట్ వస్తారేమో. బియ్యం ఉడికినాయి ఫ్రెండ్స్. 60% ఉడికించాను. 15 కేజీల బియ్యం ఫ్రెండ్స్. అందరు బంధువులను పిలవలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ మ్యారేజ్ అనుకోకుండా జరిగింది. మావాడు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాడు కదా, అంటే అమ్మాయి వాళ్ళ తరపు నుంచి కూడా ఏం ప్రాబ్లం లేదు, మా తరపు నుంచి కూడా ఏ ప్రాబ్లం లేదు. వాళ్ళిద్దరు ఇష్టపడి చేసుకున్నారు కాబట్టి మేము కూడా ఏమనలేదు ఫ్రెండ్స్. పెళ్ళి మాత్రం హైదరాబాద్లో చేసుకుని వచ్చారు ఇద్దరు. హైదరాబాద్లో చేసుకున్నారు కాబట్టి పెళ్ళి అయితే సింపుల్గా అయిపోయింది. వలిమ దావత్ అయితే చేసుకుంటున్నాం ఇంటి దగ్గర. ముందైతే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. అదే రోజు కాజీ సాబ్ దగ్గరికి తీసుకెళ్ళి నికా చదివించాము ఫ్రెండ్స్. పెళ్ళి మాత్రం సింపుల్గా జరిగిపోయింది. వలిమ దావత్ మా ఇంటి దగ్గరనే సింపుల్గానే చేసుకుంటున్నాము.
ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉండాలి ఫ్రెండ్స్ నాకు. మీ సపోర్ట్ తోటి నా ఛానల్ ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. బియ్యం అయితే ఉడికినాయి ఫ్రెండ్స్. చికెన్ మీద వేసుకుంటున్నాను. 15 కేజీల బియ్యం, 20 కేజీల చికెన్. ఈ అబ్బాయి రెండో కొడుకు, మా అన్న కొడుకు అఫ్రోజ్. ఇద్దరండి మా అన్న కొడుకులు. మొత్తం బియ్యం అయితే తీసేసినాను, అందులోంచి చికెన్ మీద వేసుకున్నాను. ఇతని పేరు జానీ పాషా అండి. చాలా వీడియోలలో మీకు కనిపించే ఉంటాడు, నాతో పాటు పనికొస్తుంటాడు. మా మేనత్త కొడుకు అండి ఇతను. బియ్యం ఉడికినాయి. ఎసరు పెట్టిన నీళ్ళు కూడా పక్కకు పెట్టేసాము ఇద్దరం కలిసి. బిర్యానీ అయితే మంచిగా వస్తుందండి ఈరోజు. ప్రతిసారి మంచిగానే వస్తుంది, కానీ ఈరోజు కూడా మంచిగా వస్తుంది అని చెప్తున్నాను. అందరికి నచ్చేలా ఉంటుందండి ఫ్రెండ్స్. చివరి వరకు చూడండి ఫ్రెండ్స్ వీడియోని. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ బిర్యానీ, బిర్యానీలో కుర్మా అండి, టమాటా కుర్మా చేస్తున్నాను. స్వీట్ ఒకటని, ఇంకో స్వీట్ అనేది కద్దు కీర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మూడైతే ఫంక్షన్లో వండుతున్నాము. బియ్యం వేసేసినాము. ఇప్పుడు ఆ ఉండి పొయ్యి మీద ఎక్కిస్తే ఒక 20 నిమిషాల వరకు పొయ్యి మీద ఉంచేస్తాను. 20 నిమిషాల వరకు దమ్ అయిపోతుంది. దమ్ అయిపోయిన తర్వాత మనం పైనుంచి నూనె పోసుకుంటాను. కొత్తిమీర, పుదీనా, నూనెలో వేయించిన ఉల్లిగడ్డ ఉంటుందో అది కూడా పైనుంచి చల్లుకుంటాను. తర్వాత గుండికి పైనుంచి పిండి పెట్టేసి మూత పెట్టి పొయ్యి మీద ఎక్కిస్తాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ పూర్తిగా వీడియో చూడండి ఫ్రెండ్స్. పొయ్యి మీద పెట్టేసాము. హుండీకి చుట్టూ పిండి పెడుతున్నాము, ఎందుకంటే ఆవిరి తొందరగా బయటికి రాకుండా ఫ్రెండ్స్. బిర్యానీ మొత్తం దమ్మైన తర్వాతనే ఆవిరి బయటికి వస్తుంది ఫ్రెండ్స్. అప్పుడు మంచిగా బిర్యానీ ఉడుకుతుంది. దమ్ ఇచ్చేసాము ఫ్రెండ్స్. మంట పెడుతున్నాము. ఈ అబ్బాయి కూడా నాతో పాటు ఉన్న అబ్బాయి మా అన్న కొడుకు ఫ్రెండే. అతను కూడా వంటలు చేస్తుంటాడు. అందరం కలిసి చేసుకుంటున్నాం ఫ్రెండ్స్ ఈరోజు పని మాత్రం. నైట్ ఫంక్షన్ ఫ్రెండ్స్. అందరు చుట్టాలు అయితే వచ్చేసినారు. మా వంట కూడా అయిపోవటం వచ్చింది ఫ్రెండ్స్. వంట చేసిన తర్వాత మేము రెడీ కావాల్సి ఉంది ఫ్రెండ్స్. దావత్ స్టార్ట్ అయ్యేసరికి రెడీ అయిపోతాం. అందరం కలిసి పోయి స్నానాలు చేసి వచ్చేస్తాం. దమ్ అయిపోయింది ఫ్రెండ్స్. మంట బయటికి తీసేస్తున్నాము. పైనుంచి నిప్పులు వేసుకుంటున్నాడు. కట్టెలన్నీ తీసేస్తాం. ఇక దమ్ ఇచ్చేసినాక 20 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. వాసన అయితే మంచిగా వస్తుంది ఫ్రెండ్స్ ఈరోజు బిర్యానీది. ముందు మనం పెట్టిన పిండి తీసేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ అయితే అయిపోయింది. ఎలా వచ్చిందో చూసుకుంటాం ఒకసారిగా. మొత్తం మంచిగా బిర్యానీ దమ్ అయిపోయింది ఫ్రెండ్స్. అన్నం కూడా మంచిగా ఉడికింది ఫ్రెండ్స్. మెత్తగా కాకుండా పలుకు లేకుండా వచ్చేసింది ఫ్రెండ్స్ మంచిగా. ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియోని. చూడండి ఫ్రెండ్స్, ముక్క కూడా మంచిగా ఉడికింది. బిర్యానీ కూడా మంచిగా దమ్మైంది ఫ్రెండ్స్. ముందుగా అయితే ఒక ప్లేట్లో తీస్తున్నాము.
అంటే దావత్ ఇప్పుడు ఏం స్టార్ట్ కాలేదు, కానీ ఒక ప్లేట్లో అయితే 2 ప్లేట్లలో తీస్తున్నాము. మంచిగా దమ్మైంది ఫ్రెండ్స్ బిర్యానీ అయితే ఈరోజు. అందరికీ నచ్చుతుంది అనుకుంటాను ఫ్రెండ్స్ ఈ బిర్యానీ. చుట్టాలు మాత్రం అందరూ వచ్చేసినారు ఫ్రెండ్స్. మేము కూడా పోయి స్నానం చేసి రెడీ అయ్యి వచ్చేసాము. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దావత్ స్టార్ట్ చేస్తాము ఫ్రెండ్స్. అబ్బాయి అమ్మాయికి పూలు తొడిగిస్తాము. బట్టలు పెట్టిన తర్వాత అన్నాలు తినిపిస్తాం ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే దావత్ అయితే మంచిగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఎలాంటి ఇబ్బంది లేకుండా జరుగుతుంది. ఇంట్లో ఎవరితోటైనా ఎలాంటి ఇబ్బంది ఉండదు ఫ్రెండ్స్. అమ్మాయి తరపు వాళ్ళు కూడా వస్తున్నారు, ఎంతవరకు రాలేదు ఫ్రెండ్స్. వస్తారేమో తర్వాత, మేము దావత్ స్టార్ట్ అయ్యే వరకు వస్తారు. అమ్మాయి వాళ్ళది సూర్యాపేట ఫ్రెండ్స్. అక్కడి నుంచి వచ్చేసరికి వాళ్ళకి టైం పడుతుంది ఫ్రెండ్స్. అందుకని మాదేమో నల్గొండ, అమ్మాయిదేమో సూర్యాపేట. పైనుంచి నెయ్యి పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకో వీడియోలో చిన్న వీడియో చేస్తాను. ఒక 3 కేజీల చికెను, 2 కేజీల చికెన్ది మీకు అర్థమయ్యేలా తయారు చేసి చూపిస్తాను, మీ ఇంట్లో వండుకునేటట్టు. ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి బిర్యానీ కావాలన్నా వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends. పెళ్లి కొడుకుకు పెళ్లి కూతురికి మా వదినకి బట్టలు పెడుతున్నాము. మేము నలుగురు అన్నదమ్ములం ఫ్రెండ్స్. పెద్దన్న కొడుకు అన్నట్టు పెద్ద కొడుకు. మేము ముగ్గురు అన్నదమ్ములం బట్టలు పెడుతున్నాము. ప్లస్ మా మేనత్తలు అంటే మా నాన్న వాళ్ళ చెల్లెళ్ళు, మా నాన్న వాళ్ళ చిన్నమ్మ కూతుర్లు వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళందరూ ముందుగా బట్టలు పెడుతున్నాము. ముందు కూర్చొని ఉన్నది మా వదిన ఫ్రెండ్స్. మధ్యలో మా అన్న కొడుకు కూర్చొని ఉన్నాడు. అటు చివరిలో పెళ్లి కూతురు కూర్చొని ఉంది ఫ్రెండ్స్.
ఇంట్లో ప్లేసు తక్కువ ఉన్నందువల్ల ఇక్కడ చాలా మంది నిలబడలేక అటు ముందు భాగంలో ఉన్నారు ఫ్రెండ్స్. అందరు కలిసి ముందుగా పూలు తొడిగించి బట్టలు పెట్టేస్తున్నారు. అందరైతే వచ్చేసారు ఫ్రెండ్స్, దగ్గర బంధువులు అందరూ వచ్చేసారు. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత అన్నం తింటామండి అందరం కలిసి. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయని ఏమైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి,
इधर फ्रंट मम्मी तू हाथ बाजू में फोटो।
तू हट,
हाँ, तू हाथ रख मम्मी फोटो।
हाथ रख, इधर देख।
లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
कपड़े रख, इधर देख।
ఈ అమ్మాయి మా తమ్ముని కూతురు ఫ్రెండ్స్. ఈ అబ్బాయి మా తమ్ముని కొడుకు.
ఓకే.